ప్రియతమ ఎస్పీ గారు, జిల్లాలో ఉన్నటువంటి వివిధ ప్రింట్ మరి ఎలక్ట్రానిక్ పాత్రికేయ మిత్రులు, మీ ద్వారా జిల్లా ప్రజలు అందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటున్నాను. మీ అందరికీ తెలుసు, గత కొన్ని గంటల నుంచి బే ఆఫ్ బెంగాల్లో ఒక సీవియర్ సైక్లోన్ ఏర్పడతా ఉంది. దాదాపు తొమ్మిది వందల కిలోమీటర్ దూరంలో సముద్రంలో ఉన్నది. అది ఆంధ్రప్రదేశ్ కోస్ట్కి వస్తూ ఉన్నది. దాదాపు ఇరవై ఎనిమిదవ తేదీ రాత్రి తొమ్మిది నుంచి పదకొండు గంటల మధ్యలో కాకినాడ దగ్గర ఇది ల్యాండ్ ఫాల్ ఉంది అని మెటలాజికల్ డిపార్ట్మెంట్ నుంచి మాకు ఇన్ఫర్మేషన్ రావటం జరిగింది. దీని భాగంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, గౌరవ చీఫ్ సెక్రటరీ గారు, గౌరవ డీజీపీ గారు, అలాగే అన్ని డిపార్ట్మెంట్స్ సెక్రటరీలు, కలెక్టర్స్, ఎస్పీతో సమావేశమై తీసుకోవాల్సినటువంటి అన్ని జాగ్రత్తలను కూడా తీసుకోమని మమ్మల్ని అందరికీ కూడా అప్రమత్తం చేయడం జరిగింది. ఆ నేపథ్యంలో జిల్లాలో ఉన్నటువంటి అన్ని అధికారులు, పోలీస్ అధికారులు అప్ టు గ్రామ స్థాయి దాకా అందరితో సమావేశం అయ్యాము. అందరూ కూడా ఈ సైక్లోన్ని సమర్థవంతంగా ఎదుర్కోవడానికి కావాల్సినటువంటి అన్ని చర్యలు తీసుకోమని తెలియజేయటం జరిగింది. మీ ద్వారా ప్రజలందరికీ తెలియచేయటం ఏమనగా, ఇది ఒక సీవియర్ సైక్లోన్ అని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఎక్కువ గాలితో కూడినటువంటి వాన ఉండబోతుంది. సోమవారం పొద్దున్నుంచి మొదలుకొని, అంటే సోమవారం పొద్దున అంటే ఇరవై ఏడవ తేదీ పొద్దున ప్రకాశం, నెల్లూరు, బాపట్ల ఈ జిల్లాలకి, అలాగే పల్నాడు, అన్నమయ్య ఈ జిల్లాలకి రెడ్ అలర్ట్ ఉంటే, అట్లా ఇరవై ఎనిమిదికి ఆ సైక్లోన్ మూవ్మెంట్ అనేది పైన వెళ్తుండగా కృష్ణా, ఎన్టీఆర్, ఏలూరు, ప- తూర్- పడమర గోదావరి, తూర్పు గోదావరి, కోనసీమ, కాకినాడ, అట్లే ఇరవై తొమ్మిది కూడా మనకి ఎఫెక్ట్ ఉంది. సో ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది అనేది చాలా క్రిటికల్ మూడు రోజులు. Heavy to very heavy rainfall జిల్లాలో రాబోతుంది. సో కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఈ నేపథ్యంలో ఎవరు కూడా కంగారు పడకుండా, ఎవరు కూడా భయపడకుండా మీకు కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు ప్రభుత్వం తరపు నుంచి మనం మీకు చేస్తామని తెలియజేస్తూ, ఎవరు ఎక్కడైనా ఇబ్బందులు ఎదుర్కొంటే కంట్రోల్ రూమ్ నంబర్ కూడా మీకు తెలియజేస్తాం. ఆ కంట్రోల్ రూమ్కి కూడా కాల్ చేసి మీరు తెలుసుకోవచ్చు. ఒక గ్రామ సచివాలయంలో అన్ని అధికారులు అందుబాటులో ఉంటారు. మండల స్థాయిలో అన్ని అధికారులు అందుబాటులో ఉంటారు. జిల్లా స్థాయిలో అన్ని అధికారులు అందుబాటులో ఉంటారు. సీ కోస్ట్లో ఉన్నటువంటి నూట ఎనిమిది హ్యాబిటేషన్లు, ఇరవై రెండు రెవెన్యూ గ్రామాలు, ఈ అన్ని గ్రామాలు చాలా అప్రమత్తంగా ఉండాలని రేపల్లె, నిజాంపట్నం, బాపట్ల, వేటపాలెం, చిన్నగంజం, కర్లపాలెం ఈ మండలాలు ఫస్ట్ మనకు వర్షం రాబోతున్నాయి. అలాగే జిల్లా మొత్తం కూడా వర్షం ఉంటాయి. డ్రైనేజ్ ఉన్నటువంటి ప్లేస్లో, అలాగే మనకు పైనుంచి కింద డ్రైన్ అవుతున్నటువంటి కొన్ని వాగులు ఉన్నాయి, కారంచేడు, ఇంకోలు, ఈ అన్ని లొకేషన్స్ని కూడా మనం డీటెయిల్డ్ ప్లాన్ చేయటం జరిగింది. పిల్లలకి సెలవు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ప్రజలు మీరందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని, అనవసరమైన పయనం చేయకూడదని కోరుతున్నాను. అలాగే సముద్ర ప్రాంతం కానీ నదిలో కానీ ఈ సమయంలో వెళ్ళడం మీరు రిస్క్ అనేది తీసుకోకూడదు అని తెలియజేస్తున్నాను. అలాగే.